హాయ్ అండి, ఇవాళ గుండె నిండా గుడి గంటలు టుడే ఎపిసోడ్ ఏంటో చూద్దాం. ఎవరికి ఎవరిని మీద ప్రేమ అనేది లేకుండా మనసును విరగొట్టే నువ్వే ఈ మాట నువ్వే బయటకు ఒప్పుకోలేకపోయినా నీ మనసుకు తెలిస్తే చాలు. చూసారా వాడు ఏమంటున్నాడో చూసారా? ఏమంటున్నాడు? నిజాలేగా మాట్లాడుతున్నాడు. తప్పు చేసిన వాళ్ళని సమర్థించే నువ్వు ఏ తప్పు చేయని వాళ్ళని మాత్రమే ఎందుకు తప్పు పడుతున్నావో అర్థం కాక ప్రశ్నించడం మొదలుపెట్టాడు. ముగ్గురు కొడుకులు ముగ్గురు కోడళ్లతో కలకలలాడాల్సిన ఇల్లు ఇలా విలవిలపోతున్నందుకు కారణం నువ్వే అంటున్నాడు. నిజమో కాదో నీ మనసాక్షిని అడుగు. అందరూ నన్నే అంటున్నారు లేదో అందరినీ నువ్వే అంటున్నావో. నాన్న పడుకున్నారా? పడుకున్నట్టున్నారండి, కానీ ప్రశాంతంగా నిద్రపోలేరు. ఏమైనా తిన్నాడా? అందరూ అరాకొరగానే తిన్నారు. రవి గురించి చాలా ఆలోచిస్తున్నారు. అవును, వాడు ఎక్కడికి వెళ్ళకుండా ఉండాల్సింది. మనం ఆ ఫంక్షన్కి వెళ్లకుండా ఉండాల్సింది. కొట్టరాగా ఉండాల్సిందిగా చేతులు కాలాక ఆకులు పట్టుకోవడం అంటే ఇది. నేను రాను రాను అంటే ముందు నుంచే చెప్తూనే ఉన్నాను. అబ్బే, నా మాట ఎక్కడ విన్నావు నువ్వు? ఇలా జరుగుతుందని తెలియదండి. అవును, కోడికి కూడా తెలియదు. అది కూడా కూరండేసుకుని కోడి కూర అయిపోతుందని చికెన్ షాప్ వెళ్ళాక అసలు విషయం తెలుస్తుంది. అలాగే ఉంది ఇదంతా. మనల్ని రెచ్చగొట్టి గొడవ చేస్తారని నాకు ఎక్కడో తేడా కొట్టింది అనుకున్నట్టే అయ్యింది. రానన్న వాడిని వదిలేయకుండా స్కూల్ పిల్లాడిని కండిషన్స్ పెట్టినట్టు మరీ తీసుకెళ్ళినట్టు తీసుకెళ్ళావు. ఆఖరి వరకు ఓర్చుకున్నాను కదా. ఇంకొక 10 నిమిషాలు కళ్ళు మూసుకుని ఉంటే ఎవరి దారి వాళ్ళు వెళ్ళిపోయేవాళ్ళం కదా. చూడు మీనా, కోపం అనేది బుడగలతో గాలి లాంటిది, ఎక్కువైతే పగిలిపోతుంది. అక్కడ ఏం జరిగింది? నిన్ను, మీ ఇంట్లో వాళ్ళని, మీ నాన్నని ఇలా అందరి ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతుంటే నోరు మూసుకుని ఉండటం నా వల్ల కాదు. మనం తప్పు చెయ్యలేదని మాటలతో చెప్పితే సరిపోదు. చెయ్యి చేసుకోవడం ఎందుకు? అంత దూరం వెళ్లకుండా ఉండాల్సింది. ఎవరికి ఎలా చెప్పావో వింటారు, ఎలాగో చెప్పాలి. అడ్డు అదుపు లేకుండా వాగే నోరు మూయించాలంటే దెబ్బ పడాల్సిందే. ఇప్పుడేముంది చూశారుగా, రవి శృతి ఇంటికి రాలేదు. అత్తయ్య మావయ్య బాధపడుతున్నారు. ఇదంతా ఆలోచించారా మీరు? ఇప్పుడు రవి శృతి ఇంట్లోనే లేరని కదా నాన్న అమ్మ బాధపడుతున్నారు. ఓ పని చేస్తాను, వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ నాన్నని రెండు తగిలించి వాళ్ళిద్దరినీ తెచ్చేస్తాను. ప్రతి సమస్యకి పరిష్కారం కొట్టడమే కాదండి. ఇలా చేస్తే గొడవలు ఎక్కువ పెద్దవి అవుతుంది. మీకు పరిస్థితి అర్థం కావట్లేదా? పోనీ ఏం చెయ్యాలో చెప్పు. అనవసరంగా సమస్యలు పెద్దవి చేయకుండా రవి శృతిని ఇంటికి ఎలా తీసుకురావాలో ఆలోచించండి.
అలా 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 ఆలోచించే నాన్న రవికి ఫోన్ చేసి మాట్లాడాడు. వాడు ఆలోచించే చెప్తాను అన్నాడు. ఒక్కసారి పిలిచి వస్తారా అని మన నాన్నని కొట్టినందుకు శృతి బాధపడుతుంది. శృతి బాధపడుతున్నందుకు రవి బాధపడుతున్నాడు. వాళ్ళని ఎలాగోలాగా నచ్చ చెప్పి ప్రయత్నం చెయ్యాలి. ఏ ప్రయత్నం చెయ్యాలో నాకైతే ఏం అర్థం కావట్లేదు. సర్లే ఆలోచిద్దాం, పడుకో. షూర్. సరే, నేను స్టూడియోకి బయలుదేరుతున్నాను. Okay, bye sir. Daddy bye, నేను మళ్ళీ కాల్ చేస్తాను. శృతి, ఎక్కడికి వెళ్తున్నావు? స్టూడియోకి మమ్మీ. ఎందుకు? వెళ్ళి నిద్రపోవడానికి. లేకపోతే ఏంటి నువ్వు అడిగేది? స్టూడియోకి ఎందుకు వెళ్తారు? వర్క్ చేయడానికి కదా. ఇంకా ఎందుకమ్మా నువ్వు వర్క్ చేయడం? అది మానేయమని చెప్పాను కదా. మమ్మీ, నేను జాబ్ చెయ్యాలా వద్దా అనేది అసలు మీకు ఎలా డిసైడ్ చేస్తారు? అది కాదు శృతి, కొద్ది రోజులు నువ్వు బయటకు ఎక్కడికి వెళ్ళకు, ఇంట్లోనే రెస్ట్ తీసుకో. మమ్మీ, ఇప్పుడు ఏమైందని నేను ఇంట్లోనే ఉండాలి? నిన్న కూడా నేను వెళ్ళలేదు. నాకు అసలు ఏదోలా ఉంది. నేను వెళ్ళాలి ప్లీజ్. ఇప్పుడు నువ్వు వెళ్ళకపోతే ఏమవుతుంది? ఇంట్లో ఉంటే మాత్రం నాకు ఏమొస్తుంది? కాదు, అది కాదమ్మా, నువ్వు కొంచెం డిస్టర్బ్గా ఉన్నావు కదా, అందుకే రెస్ట్ తీసుకోమని అంటుంది మీ మమ్మీ. నేనేం డిస్టర్బ్ అవ్వలేదు డాడ్, నేను బాగానే ఉన్నాను. మీ డాడీని ఒకడు కొట్టాడు. శృతి, అవును తెలుసు. నువ్వు డాడీకి జ్యూస్ ఇవ్వు, అవన్నీ రెస్ట్ తీసుకోమని చెప్పు, అంతేగాని నన్ను వెళ్ళొద్దని చెప్పుకో. అయినా నువ్వు జాబ్ చేయాల్సిన అవసరం లేదమ్మా. ఏంటమ్మా అనవసరం? మన దగ్గర డబ్బులు లేవా? డాడ్, నేను డబ్బు కోసం వర్క్ చేయట్లేదు, నా జాబ్ సాటిస్ఫాక్షన్ కోసం చేస్తున్నాను. పెళ్ళికి ముందు చేసావు కదా, పెళ్ళయ్యాక కూడా ఇవన్నీ ఎందుకమ్మా? రవి తన డ్యూటీని మానుకోకుండా డాడీ తన డ్యూటీని మానుకున్నారా పెళ్లి తర్వాత లేదా? అదే ఇది నా ఫ్యాషన్, నేను వదులుకోను. డాడీ చెప్తున్నాను కదా, ఆయన మాట కూడా వినను. నా విషయంలో ఎవరు జోక్యం చేసుకోవద్దు. మమ్మీ, నేను ఎవరి మాట వినను, నేను వెళ్తున్నాను అంతే. శృతి, నేను వెళ్తున్నాను మమ్మీ, బాయ్. ఏంటండి అపరు, ఇప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్తున్నామేమోనని నాకు చాలా భయంగా ఉంది. తను అలా వెళ్ళదు. ఇంకా మనం ఇంట్లోనే బంధిస్తేనే ఇలా వెళ్ళిపోవాలని నిర్ణయం తీసుకుంటుంది. తనకు నచ్చినట్లు ఉండనివ్వు. What you think about your life? నేను మీ ఇంటికి రాను, మీతో కాపురం చేయను. Just a minute. Okay okay madam, నాకు కొంచెం టైం ఇస్తారా? Take over one time. Shruti ఉందా అండి? కూర్చోండి, పిలుస్తాను. మీకోసం ఎవరో వచ్చారండి. ఎవరు? రవియా? కాదు, మిమ్మల్ని కలవడానికి ఒకసారి వచ్చి డబ్బింగ్ చెప్పింది కదా, ఆవిడొచ్చింది. ఎందుకు ఏడుస్తున్నావు మీనా? ఇంట్లో ఎవరైనా ఏమన్నా అన్నారా? ఎవరు వాళ్ళు పేరు చెప్తూ లేకపోతే మా ఆయన ఏమన్నా అన్నాడా? నాకేం కాలేదు, నన్ను ఎవరు ఏమీ అనలేదు. నా వల్ల నువ్వు రవి ఇంటికి రాకుండా ఇక్కడే మీ ఇంట్లోనే ఉన్నారు కదా. అది నీ వల్ల కాదు, మీ ఆయన వల్ల. ఆయన మా నాన్నగారిని చేయి చేసుకోవడం తప్పే తప్పే. కానీ అక్కడ ఏం జరిగిందో తెలిస్తే నువ్వు అసలు ఊరుకునేదానివే కాదు. ఏం జరిగిందో నేను కూడా కళ్ళారా చూశాను కదా. అంతకన్నా ముందు ఏం జరిగిందో తెలుసా? ఎవరైనా చూసారా? అసలు ఎవరైనా నువ్వు చెప్పావా? ఇంకేం జరిగింది? నేను దొంగనా? ఛీ, నేను అలా ఎవరన్నారు? అలా అన్నప్పుడు వింటే అనే వాళ్ళకి ఏం చేస్తావు? లాగిపెట్టి చెంపకు పగలగొడతానే దాన్ని. మరి మా ఆయన ఏం చేశాడని మా నాన్నని ఎందుకు? నీకేం జరిగిందో తెలిస్తే నువ్వు వాడిని చెప్పు తీసుకుని కొడతావు. ఇక్కడున్న వాళ్ళందరూ అడుగు వెళ్తే చెప్పావు. అంటే నిన్ను దొంగ అన్నానని మీ నాన్నే అన్నా? అవును. అసలు అక్కడ ఏం జరిగింది? అందుకే దొంగతనం చేస్తుంది మీ అమ్మాయి. ఇంత దొంగ బుద్ధి ఉందని తెలియదు. చాలా ఎక్కువ మాట్లాడుతున్నారు. వీడు పచ్చి తాగుబోతు. ఇలాంటి బతుకు బతకడం కన్నా అడుక్కు తినడం మంచిది కదా. ఏ ఇంత జరిగిందంతా అమ్మా నాన్న ఈ విషయం దాచిపెట్టారా? ఇప్పుడు చెప్పు, ఆయన ఆవేశం రావడం తప్ప ఉందా లేదా? తప్పే మీనా. మీనా, ఎంతైనా ఆయన మా నాన్న. నీ గురించి తెలియక మా నాన్న తొందరపడి తప్పు చేశాడు, అపార్థం చేసుకున్నాడు. అది కాదనండి లేదు. కానీ అంతమందిలో మా నాన్న వయసుకు తగ్గ చూడకుండా బాలు చేయి చేసుకోవడం బాగా ఇన్సల్టింగ్గా చేశాడు. అది తప్పే కదా? తప్పే. కానీ ఎవరు నన్ను అపార్థం చేసుకున్నారు? మా నాన్న ఎవరు చెయ్యి చేసుకున్నారు? మీ ఆయన. మరి మధ్యలో మీ ఆయన ఏం చేశాడు? అత్తయ్య మావయ్య ఏం చేశారు? అత్తగారిల్లు ఏం చేసింది? మీ ఇంటికి నువ్వెందుకు రాలేదు? నిన్ను రౌడీలు ఉండే చోట ఇంటికి రాదలుచుకోలేదు. ఆయనకి కోపం రావడం అర్థం ఉందని నువ్వే ఒప్పుకున్నావు కదా. నేనేం అలా అనలేదు. మా నాన్న అపార్థం చేసుకున్నాడు, తప్పు అని అన్నాను. తప్పు జరిగితే కదా చేయి చేసుకున్నది. అంటే నువ్వు బాలు చేసిన దాన్ని వెనకేసుకొస్తున్నావా? లేదు, నా కోసం తొందరపడ్డా. నేను కూడా అవన్నీ కోపడ్డాను. ఫంక్షన్లో నువ్వు మా ఆయన్ని ఎప్పుడు చూసావు? ఆ గొడవ జరిగేటప్పుడు. అప్పుడు దాకా ఆయన ఫంక్షన్ హాల్లో ఉన్నారు. తన వల్ల ఏ ఫంక్షన్ ఎటువంటి గొడవ జరగకూడదని ఆయన మౌనంగా ఉన్నారు. ఎవరితోనూ మాట్లాడకుండా ఒక మూలన కూర్చున్నాడు. నేను మావయ్య గారు ఆయన్ని ఒక కంటి కనిపెడుతూనే ఉన్నాం. చివరిదాకా అలాగే ఉన్నారు. ఎప్పుడైతే మీ నాన్న నన్ను దొంగ అన్నారో అప్పుడు నోరు జారు. అయినా చాలాసేపు ఓపిగ్గా పట్టారు, సర్దుకుపోవాలని చూశారు. కానీ మీ నాన్న నా గురించి నా కుటుంబం గురించి చాలా తప్పుగా మాట్లాడారు. మావయ్యకి కూడా అవమానించారు. ఇలాంటి దొంగ పని చేసే బుద్ధులు అడుక్కునే తినొచ్చు కదా అని నన్ను అన్నాక అప్పుడు మా ఆయన ఆవేశం పట్టలేక చేయి చేసుకున్నారు. నిజం చెప్పు శృతి, నాకు బంగారం మీద మోజుందా? ఆహా, నీ గొలుసును నేను దొంగతనం చేశానా? మరి నువ్వు రవి ఎందుకు ఇంటికి రాకుండా మా ఇంటికి ఇంట్లోనే ఎందుకున్నారు? రవి ఇప్పుడు నాతో లేడు. మీ ఇంట్లో లేడా? అంటే మీ ఇద్దరూ ఇలా గొడవ పడుతున్నారా? అవును. ఇప్పటిదాకా మీరిద్దరూ కలిసున్నారని అనుకున్నాం. ఏంటిది శృతి? ఏం జరుగుతుంది? ఇలాగైతే నీ కాపురం ఏమైపోవాలి? ఎవరు తొందరపడ్డారు? నువ్వెందుకు రవిని దూరం చేస్తున్నావు? ఏమైనా అర్థం ఉందా శృతి? రవి ఎలాంటివాడో, ఎంత మంచోడో, నిన్న నేను ఎంత ప్రేమగా చూస్తున్నాడో మర్చిపోయావా? నీ కోసం రవి ఇంట్లోనే వదిలిపెట్టాడు. భార్యని దొంగ అన్నప్పుడు భర్త ఆవేశపడ్డాడు. భార్యాభర్తల బంధం అంటే అదే. మూడో వ్యక్తి చేసిన తప్పులకి మీ కాపురం దూరం అవుతుందా? ఆలోచించడంలో, అర్థం చేసుకోవడంలో నువ్వు అందరికన్నా ఒక అడుగు ముందే ఉంటావు. అలాంటిది నువ్వే నీ జీవితాన్ని ఎటు కాకుండా మార్చుకుంటావా? కావాలంటే మా ఆయన చేసిన తప్పుకి మీ నాన్నకి నేను క్షమించమని అడుగుతాను, సరేనా? అనవసరం లేదు మీనా. ఎవరు చేసిన తప్పు ఎవరెందుకు సారీ చెప్పాలి? అయితే పరిస్థితిని అర్థం చేసుకో. రవిని తీసుకుని మన ఇంటికి రా. బాగా ఆలోచించుకో. నేను వెళ్తాను. ఎవరో కస్టమర్ వచ్చారు, ఆర్డర్ తీసుకున్నారు మేడం. ఒరే రవి, ఎరా కళ్ళు చికెన్లో పెట్టి వస్తున్నావా? నన్ను చూసి కూడా వెళ్ళిపోతున్నావేంటి? నేను ఎవరిని తినడానికి వచ్చాను అనుకున్నావా? అయితే నువ్వు తినడానికి రాలేదా? కొట్టడానికి వచ్చావా? నేను ఎవరిని కొట్టడానికి రాలేదు, మాట్లాడటానికి వచ్చాను. మాటలతో ఊరుకోను రకం కాదు కదా నువ్వు. అవును, నాకు పని ఉంది, వెళ్తాను. ఒరే ఆగరా, నేను ఇప్పుడు కస్టమర్గా వచ్చాను. ఎట్టురా సర్వర్? నేను సర్వర్ కాదు, సప్లయర్ని కాదు, నేను షెఫ్ని. అన్ని పనులు చూసుకుంటావు కదరా, ఇక్కడ నాకు కావాల్సింది ఇవ్వు. ఏమి చెప్పు, నేను వెళ్తాను. మర్యాదగా చెప్పవా? మీ మేనేజర్కి కంప్లైంట్ చేయమంటావా? నన్ను ప్రశాంతంగా పని చేసుకోనివ్వా? నీ మొగుడు మీ మొగుడు పెళ్ళాలు నన్ను, నా భార్యని ప్రశాంతంగా ఉండనివ్వర్రా. ముందు బయటికి రారా, నువ్వు ఎలాగైనా ఉండనివ్వరా? ఒరే నీకేం తక్కువరా? సిగ్గు శరం లేకుండా పోయి సురేంద్రగాడి ఇంట్లో ఇల్లరికంగా ఉంటున్నావు. ఒరే వాడు నిన్ను పువ్వుల్లో పెట్టుకుని చూసుకుంటున్నాడు, పర్మనెంట్గా అక్కడే ఉండిపోవాలనుకుంటున్నావురా? ఎవరు వీడా? అత్తగారింట్లో ఉంటున్నాడా? ఎవరు చెప్పారు మీకు? మాతో పాటు వేరే రూమ్లో ఉంటున్నాడు. ఆ మురికి గోడల మధ్య, ఎలుకల బొద్దింకల మధ్య మాతో పాటే పడుకుంటున్నాడు. మీరే ఎలాగైనా ఇంటికి తీసుకువెళ్ళండి, ఇలాంటి చోట ఉండలేకపోతున్నాడు. సరేరా, నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు. సరే, నా ఏం కర్మ రా ఇది నీకు నువ్వు రాసి పెట్టింది. నేనేం చేస్తానురా? ఇప్పుడు అవన్నీ ఎందుకు? నువ్వు నా గదిలో ఉండడానికి వీల్లేదు. నిన్ను నువ్వు రాసిన పెట్టావా? ఫంక్షన్లో మామగారిని కొట్టాడు. కొట్టకుండా ఉంటే నాకు ఎందుకు ఇలాంటి పరిస్థితి కర్మ పడుతుంది? ఒరే మీ మామగారు ఏం చేశాడో నీకు తెలియదా? వాడిని సారీ ఆయనకు నువ్వు ఏం చేశావో కూడా తెలుసు.
ఎందుకు కొట్టావో తెలుసు. కొట్టడం వల్లే కదా శృతి అలిగి పుట్టింటికి వెళ్ళిపోయింది. అంటే వాడు మీ వదినని దొంగ అన్నా పర్లేదు అంటావా? బుద్ధున్నవాడు ఎవడూ అనడు. మరి నీకు బుద్ధి లేదా? మీ మామకు బుద్ధి లేదా? మీ అత్తకు బుద్ధి లేదా? అయినా ఏదో తొందరపడ్డాను. నువ్వు అంతకన్నా ఎందుకు తొందరపడ్డావు? పళ్ళు రాలగొట్టాను. నా భార్యని ఎందుకు ఎవడైనా ఏదైనా అంటే చవటలాగా ఉంటాను అనుకున్నావా? సరే వదిలేయ్. ఎవరి తప్పున్నా ఎవరి ఒప్పున్నా నేను శృతి ఒకరికొకరు దూరం అయిపోయాం. ఒరే, నా మీద కోపంతో నీ భార్య రాకపోతే అది నా తప్ప? ఎందుకు అందరూ మంచివాళ్ళనే నేనే కదా బలమైంది. నీ కర్మ రా. నీకు ఇల్లుంది, కుటుంబం ఉంది. నువ్వు లేచిపోయినా మళ్ళీ ఇంటికి వచ్చేలా పెద్ద మనసు ఉంది. ఇలాంటి గదిలో ఉండాల్సిన అవసరం నీకేముంది? ఒరే రా, నా మాట విని ఇంటికి వచ్చేయ్ రా. నేను మా ఇంటికి రాను. మన ఇంటికి నేను రాను. శృతితో కలిపే వస్తాను. శృతి ఇంటికి ఎందుకు రాదు? భార్య ఏమైనా పర్వాలేదు, నా సుఖం నేను చూసుకుంటాను అనుకుంటుంది. అత్తగారింట్లో ఉంటే అమ్మ, నాన్నగారు, నాన్నకు పరువు తక్కువ. మన ఇంట్లో ఉంటే శృతికి నచ్చదు. అందుకే ఎవరికీ బాధ లేకుండా ఇక్కడే ఉంటాననుకున్నాను. అంటే ఏంటి రా, నీ మీద నీ భార్యకి ప్రేమ లేదా? ఎందుకు లేదు? ఆ ప్రేమ ఉంటే వాళ్ళు ఆపినా ఆగదు. తను నీ కోసం వస్తుందా? అది ఇప్పటిలోగా జరిగేది లేదు. మరి ఎప్పటికి జరుగుతుంది తెలియదు. నీ భార్య ఎప్పుడు కాపురానికి వస్తుందో నీకే తెలియదు. ఒరే ఎవడ్రా, అసలు ఏం జరుగుతుంది తెలుసా? శృతి నిన్ను చేసుకోవడానికి మీ మామకి ఇష్టం లేదు. అందుకే కావాలని గొడవ పుట్టించి కూతురిని ఇంటికి తీసుకెళ్ళాడు. మనలాంటి మధ్యతరగతి ఇంటికి వెళ్ళి రాకుండా రాసి నిన్నే వాడి ఇంటికి రప్పించుకోవాలని చూస్తున్నాడు. ఇదంతా డబ్బు డమకు తెలియక ఇక్కడ ఉంది. ఏం జరుగుతుందో తెలియక నువ్వు ఇక్కడ ఇల్లరక ఇల్లరక బొద్దింకలతో బొద్దింకలతో పడుతున్నావు. ముందు నువ్వు ఇంటికి రారా. నేను రాను, ఒక్కడినే రాను. నేను రావాలంటే శృతి కూడా రావాలి. ఒరే, అమ్మ నీ మీద నిజంగా బెంగ పెట్టుకుందిరా. అన్నం కూడా తినడం లేదురా. నాన్న అయితే చాలా దిగులుగా పడుతున్నాడురా. అందరికన్నా చిన్నవాడివి, నిన్ను ఎంత ప్రేమగా పెంచుకున్నాంరా, మర్చిపోయావా? నాకు తెలుసు, ఏది మర్చిపోలేదు. మరి అయితే ఎందుకు రానంటున్నావు? నీకు తెలియదా నా పరిస్థితులు వేరు. వదిన శృతి లాంటిది కాదు. నువ్వేమన్నా కానీ శృతి అలా పెరగలేదు. వాళ్ళ నాన్న తన కోసం అంత ఖర్చు పెట్టిన ఫంక్షన్ చేసేసరికి ఆయన మీద మళ్ళీ ప్రేమ పెరిగిపోయింది. నువ్వు కొట్టేసరికి మరి నువ్వేమో ఉండే ఇంటి రానని మొండికేస్తుంది. ఇప్పటికైనా శృతి మనసు మారుతుందని ఎదురు చూస్తున్నాను. రే రవి, ఓనర్ గారు పిలుస్తున్నారు. రే, ఇక్కడ మాట్లాడుకుంటున్నాం కదా, నేను వస్తాను.
పద. సరే, త్వరగా రారా. ఏం జరిగితే జరగనివ్వు, నేనైతే ఇప్పుడే రాలేను. దయచేసి నా ఉద్యోగం పోగొట్టుకు. పని పాట లేకుండా పార్కుల్లో పడుకోలేను. నువ్వు వెళ్ళిపో. ఒరే రవి, రవి, ఒరే. నేను ఎప్పుడూ తలుచుకుని మనసు నా కోసం ఎదురు చూసే తన కళ్ళు, నా మాట కోసం తపన పడే నా హృదయం, నేనే జీవితం అనుకునే తన ప్రాణం, నన్నే కోరుకునే తన ప్రేమ చాలు నేను తప్ప పడడానికి. Okay, thank you, take okay, thank you. ఆకలిస్తుంది, నేను ఫుడ్ ఆర్డర్ చేసుకుంటాను. ఆయన ఆర్డర్ చేస్తాడు కదా, ఎందుకు మేడం? మీ హస్బెండ్కి కాల్ చేస్తే క్షణాల్లో మీకు నచ్చిన ఫుడ్ ముందుంటుంది కదా. మీకు అలా అనిపిస్తుందా? అదేంటి మేడం, ఏంటి మేడం అలా అంటారు? సీత కష్టాలు సీతవి, పీత కష్టాలు పీతవి అని సామెత ఎప్పుడో డబ్బింగ్ చెప్పినట్టు గుర్తుంది. ఏమైంది మేడం, మీ మాటల్లో ఏదో అసంతృప్తి కలుగుతుంది. ఇంతకీ ఫంక్షన్ ఎలా జరిగింది? బాగా జరుగుతుంది. మా మా మీ అన్నయ్య అసంతృప్తి నా మాటలకు ఎదురవుతుంది. ఏదైనా ప్రాబ్లం అయ్యిందా? ప్రాబ్లం సృష్టించేవాడు రవి వాళ్ళ అన్నయ్య. మా నాన్నని కొట్టాడు. అయ్యో, తండ్రి లాంటి మనిషిని చేయి చేసుకున్నాడా? అవును, అక్కడ అలా చాలా పెద్ద గొడవ జరిగింది. మీరు అక్కడ ఉండుంటే మంచి కంటెంట్ దొరికేది. ఇంకా ప్రాబ్లం సాల్వ్ కాలేదా? లేదు, ప్రజెంట్ నేను మా అమ్మా నాన్నల దగ్గరే ఉంటున్నాను. ఇంత పెద్ద గొడవ అయితే మీరు నెమ్మదిగా చెప్తున్నారా? లేకపోతే మైక్ పెట్టి చెప్పాలా? నెక్స్ట్ షాట్ రెడీ చేసుకోండి, నేను ఫుడ్ తిని వస్తాను. Okay madam. మరి ఈ మధ్యలో మా ఆయన ఏం చేస్తాడో ఏంటో. మీ కాపురం దూరం చేసుకుంటావా? అలాగే అలాగే ఏంటో ఈ రవి ఎక్కడ చచ్చాడో. హలో, ఈ ఫుడ్ ఆర్డర్ తీసుకుంటారా? మీరు రవి వైఫ్ కదా? లేదు, వాడే నా హస్బెండ్. రవి రమ్మంటుంటారా? నేను ఫుడ్ ఆర్డర్ చేయడానికి మాత్రమే కాల్ చేశాను. మీరు రవికి ఫోన్ చేయొచ్చు కదా? ఫుడ్ ఆర్డర్ చేస్తే ఎవరికి డెలివరీ చేయాలో కదా, మరి తనకెందుకు ఫోన్ చేయాలి? సరే, మీరు ఏ ఆర్డర్ చేయాలనుకుంటున్నారు మేడం? నేను పంపిస్తాను. ఓకే, వెంటనే పంపిస్తాను మేడం. ఒరే, నేను కొంచెం బయటకు వెళ్ళాలి. ఏదైనా ఆర్డర్ వస్తే గోపికి అసైన్ చేయి. ఒక స్పెషల్ ఆర్డర్ వచ్చిందిరా. అది ఏంటంటే ఫుడ్ రెడీ చేస్తున్నాను. అంత గొప్పగా VIP ఎవర్రా? ఎవరో శృతి అంట, రవి వైఫ్ అంట. శృతి ఆర్డర్ చేసిందా? అవును. ఏంటి మీరు మాట్లాడుకోవడం లేదా? ఆమె మాట్లాడితే నేను ఇక్కడికి బొద్దింకలతో ఎందుకు కాపురం చేస్తానని అంటాడు. వా గురించి ఏమైనా అడుగుద్ది. నేను ఆ ఆర్డర్ తీసుకోవాలి అని చెప్పింది. అవునా, బాగా రెడీ చేసి మంచి ఫుడ్ చేసి ఆకలితో ఉన్నానంటుంది. తొందరగా నిన్ను రప్పించమంటుంది. నేను నా భార్య గురించి నాకు బాగా తెలియదా? చూద్దాం, వాయిస్ టు వాయిస్ చేస్తారో చూద్దాం. ఓకే, చూస్తున్నారు కదా గుండె నిండా గుడి గంటలు టుడే ఎపిసోడ్ అయితే ఇలా ఉంది. రవి శృతి వాళ్ళ ఇంటికి వస్తారా రారా? దీనివల్ల బాలు మీనాలకి ఏమన్నా డిస్టర్బెన్స్ జరుగుతుందా అనేది టుమారో ఎపిసోడ్లో చూద్దామండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి.